స్నేహితులారా, ఇప్పుడు చూడండి, ప్రపంచం మిమ్మల్ని ఎలా స్వీకరిస్తోందో. ప్రజలు మీ వద్దకు రావాలనుకుంటారు, మీతో కలవాలనుకుంటారు, మీతో ప్రేమించాలనుకుంటారు. మీ విజయాన్ని చూసి వారు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఏ లోటు ఉండదు. ఇప్పుడు మీ ప్రతి కల సాకారమవుతుంది. ఒక అడుగు ముందుకు వేయడమే ఆలస్యం. మీరు ఆ మార్గంలో పయనిస్తారు. అక్కడ విశ్వం మీకోసం కండకాయలను తొలగించి పుష్పాలను పరిచింది. సాగండి, మీకు ఎన్నో లభిస్తాయి. మీ ఎదురుచూపు గడియలు ముగిశాయి. మీ పురోగతిని చూసి ఇప్పుడు ఎవరూ మీ అడుగులను ఆపలేరు. మీ భవిష్యత్తును ఎవరూ నిద్రపుచ్చలేరు. మీరు అందమైనవారు, సమర్థులు, గుణాలతో నిండినవారు, విశిష్టులు. మీరు మరింత ఉత్తమంగా మారుతున్నారు. మీలో ఒక మార్పు జరగబోతోంది. ఆ మార్పు కోసం సిద్ధంగా ఉండండి. సత్యాన్ని తెలుసుకునే సమయం వచ్చింది. ముందుకు అడుగు వేయడానికి గొప్ప విజయం లభిస్తుంది. ఈ సందేశం కోసం మీరు ఎంచుకోబడ్డారు, ఎందుకంటే మీకోసం మార్గాలు ఇప్పుడు తెరవబడ్డాయి. ఒక నిర్ణయం తీసుకోబడుతోంది, ఒక తీర్మానం జరుగుతోంది. ఇటీవల మీరు గమనించి ఉంటారు, మీ ఒక కల నెరవేరింది. మీ మార్గంలోని ఒక అడ్డంకి తొలగిపోయింది. ఎవరూ మిమ్మల్ని పట్టుకోని చోట కూడా మీరు పడిపోకుండా రక్షించబడ్డారు. ఎందుకంటే విశ్వం యొక్క శక్తులు మీ జీవితంలోకి ప్రవేశించాయి. మీరు ఒక అలౌకిక దివ్యశక్తిని అనుభవించి ఉంటారు. ఈ సమయంలో ఆ శక్తి మీకు చూపిస్తోంది. ఇప్పుడు మీతో కేవలం మంచి మరియు చాలా మంచి జరగబోతోంది. ఏదో అత్యంత శుభం జరగబోతోంది. మిత్రులారా, ఈ మొత్తం విశ్వంలో ప్రతి విషయం ముందుగానే నిర్ణయించబడిందని మీకు తెలుసా? మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఒక గొప్ప ప్రణాళికలో భాగం. ఈ రోజు ఈ సందేశం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది మీ జీవితంలో రాబోయే ఒక అనన్యమైన క్షణం గురించి. ఆ క్షణం మీ భవిష్యత్తును మార్చివేస్తుంది. ఇది ఆ సమయం. విశ్వం మిమ్మల్ని ఒక వ్యక్తితో కలపబోతోంది. ఆ వ్యక్తి మీ జీవితంలోని రాక అద్భుతమైన మార్పును తీసుకువస్తుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సందేశం మీకోసమే. దీన్ని అనదరించడం మీ అతిపెద్ద తప్పు కావచ్చు. విశ్వం యొక్క ఈ సందేశం నేరుగా మీ హృదయానికి చేరుకోవడానికి ఒక వ్యక్తిని ఊహించండి. ఆ వ్యక్తి మీ జీవితంలోని ప్రతి కష్టాన్ని పరిష్కరించడంలో సహాయం చేస్తాడు. ఆ వ్యక్తి మీ స్ఫూర్తి కావచ్చు, మీ సహచరుడు, మీ మార్గదర్శి, లేదా బహుశా మీ ఆత్మతో గాఢమైన సంబంధం కలిగిన వ్యక్తి కావచ్చు. కాని గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి సాధారణ సమయంలో రాడు. ఈ వ్యక్తి రాక కోసం విశ్వం మీ జీవితంలోని ప్రతి చిన్నపాటి పెద్ద అనుభవాల ద్వారా సిద్ధం చేసింది. విశ్వం మీకు ఇప్పటికే సంకేతాలను ఇవ్వడం ప్రారంభించి ఉండవచ్చు. బహుశా మీరు కొన్ని వింత అనుభవాలను గమనించి ఉండవచ్చు. అకారణంగా ఒక అపరిచిత వ్యక్తి ముఖం మీకు మళ్లీ మళ్లీ గుర్తుకు వస్తుండవచ్చు. ప్రతి రాత్రి మిమ్మల్ని బాధించే కలలు, లేదా మీరు నిర్లక్ష్యం చేస్తున్న సంకేతాలు. ఈ సంకేతాలు విశ్వం మీకోసం ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించిందని సూచిస్తాయి. విశ్వం ఎల్లప్పుడూ మనకు సందేశాలను ఇస్తుంది, కాని మనం వాటిని నిర్లక్ష్యం చేస్తాము.
ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకువస్తాడు, కాని మీరు కూడా ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ వ్యక్తిని ఎలా గుర్తిస్తారు? ఈ వ్యక్తి ఉనికి మీ జీవితంలో చాలా భిన్నంగా ఉంటుంది. మీరు అతనిని కలిసినప్పుడు మీకు ఒక విభిన్నమైన కంపనం అనుభవిస్తుంది. మీ ఆత్మ ఇంతకు ముందే అతన్ని గుర్తించినట్లు అనిపిస్తుంది. ఆ క్షణంలో మీ హృదయం గ్రహిస్తుంది, ఇతనే ఆ వ్యక్తి. దీనికోసం మీరు ఇన్నాళ్లుగా సిద్ధమవుతున్నారు. ఇది ప్రేమికుడు కావచ్చు, స్నేహితుడు, గురువు, లేదా అకస్మాత్తుగా మీ జీవితంలోకి వచ్చి అన్నిటినీ మార్చివేసే అపరిచితుడు కావచ్చు. బహుశా మీరు ఈ వ్యక్తిని ఇంతకు ముందే తెలుసుకుని ఉండవచ్చు, కానీ విశ్వం ఇప్పుడు అతని నిజమైన ఉద్దేశాలను బయటపెట్టింది. ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ లోపలి స్వరానికి శ్రద్ధ పెట్టండి. విశ్వం మీరు సిద్ధమైనప్పుడే మార్పును తీసుకువస్తుంది. బహుశా మీరు ఇటీవల మీ జీవితంలో కొన్ని పెద్ద పాఠాలను నేర్చుకుని ఉండవచ్చు. మీరు మీ నకారాత్మకత నుండి బయటికి రావడానికి ప్రయత్నించి ఉండవచ్చు, లేదా మీ కలలను సాధించడానికి కఠినంగా శ్రమించి ఉండవచ్చు. విశ్వం ప్రతి విషయాన్ని గమనిస్తుంది. మీరు ఆ మార్పు కోసం పూర్తిగా సిద్ధమైనప్పుడు అది మిమ్మల్ని ఈ వ్యక్తితో కలుపుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి మార్పు మొదట సవాలుగా అనిపిస్తుంది. ఈ వ్యక్తి బహుశా మీ ఆలోచనలను సవాలు చేయవచ్చు, మీ నమ్మకాలను కదిలించవచ్చు. కాని ఇదంతా మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి జరుగుతుంది. ఈ వ్యక్తిని కలిసే ముందు మీరు మానసికంగా, శారీరకంగా, భావోద్వేగపరంగా సిద్ధంగా ఉండాలి. మొదట మీ జీవితంలో సానుకూలతను తీసుకురండి. ప్రతి ఉదయం లేచి మీరు సిద్ధంగా ఉన్నారు అని మీతో చెప్పుకోండి. విశ్వం యొక్క ప్రణాళికలను స్వీకరించడానికి మీ మనసును శాంతనిచ్చండి. ధ్యానం చేయండి. విశ్వంతో మాట్లాడండి. నేను సిద్ధంగా ఉన్నాను, నాకు సరైన దిశను చూపించు, నా భవిష్యత్తును మార్చే వ్యక్తిని నాకు కలుపు. మీరు విశ్వం నుండి ఈ ప్రార్థన చేసిన వెంటనే విషయాలు మీ అనుకూలంగా మారడం ప్రారంభిస్తాయి. మీరు సరైన సమయంలో సరైన స్థలంలో ఉంటారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు అతన్ని స్వీకరించండి, నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి కేవలం మీకు సహాయం చేయడానికి రాలేదు, మీ జీవితంలో భాగమవడానికి వచ్చాడు. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి ఎల్లప్పుడూ మీ జీవితంలో ఉండకపోవచ్చు. బహుశా అతను కొంత సమయం మాత్రమే మీతో ఉండవచ్చు. కాని అతని ఉద్దేశం మీకు మీ జీవితంలో ముందుకు సాగడానికి అవసరమైన పాఠాలను నేర్పించడం. అతన్ని కలిసిన తర్వాత మీ జీవితంలో మార్పులు వచ్చినప్పుడు విశ్వం పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేయడం మర్చిపోకండి. విశ్వం ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. మీరు దాని ప్రణాళికలపై నమ్మకం ఉంచినప్పుడు అది మీ ప్రతి అవసరాన్ని చూసుకుంటుంది. ఈ వ్యక్తి కేవలం ఒక మాధ్యమం మాత్రమే. మీ నిజమైన శక్తి మీలోనే ఉంది. ఈ వ్యక్తి మీకు మీరెంత శక్తివంతులో మీకు గుర్తు చేయడానికి వచ్చాడు. అతను మీ స్ఫూర్తి అవుతాడు, కాని మీ కఠిన శ్రమ, నమ్మకమే మిమ్మల్ని మీ లక్ష్యానికి చేరుస్తాయి. అందుకే ఈ వీడియో ద్వారా విశ్వం మీకు ఈ సందేశాన్ని ఇచ్చింది. మీ సమయం వచ్చింది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. అతని కోసం సిద్ధంగా ఉండండి, అతని ఉనికిని స్వీకరించండి, అతని నుండి నేర్చుకోండి. విశ్వం యొక్క ఈ ప్రత్యేక సందేశాన్ని విన్న తర్వాత ఇదంతా ఎందుకు మీతోనే జరుగుతోంది అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. కాని సత్యం ఏమిటంటే, విశ్వం తన రహస్య రహస్యాలలో కేవలం ఆ సంకేతాలను అర్థం చేసుకోగల, స్వీకరించగల వారిని మాత్రమే చేరుస్తుంది.
ఈ వ్యక్తి కేవలం ఒక వ్యక్తి కాదు, ఇది ఒక మాధ్యమం. దీని ద్వారా విశ్వం మీకు ముందుకు సాగే మార్గాన్ని చూపాలనుకుంటోంది. మీరు బహుశా ఇంతకుముందు కూడా మీ జీవితంలో ఇలాంటి అనుభవాలను ఎదుర్కొని ఉండవచ్చు, ఒక అపరిచిత వ్యక్తి మీ జీవితంపై గాఢమైన ప్రభావాన్ని చూపినప్పుడు. కానీ ఈసారి ఇది మరింత ప్రత్యేకమైనది. ఈ వ్యక్తి మీ ఆలోచనలను మార్చడమే కాక మీలో దాగి ఉన్న ఆ శక్తులను కూడా మీకు గుర్తు చేస్తాడు. వాటి గురించి మీకు ఇంతవరకు అంచనా కూడా లేకపోవచ్చు.
విశ్వం యొక్క ప్రణాళికలు తరచూ మన అవగాహనకు అందనివి. ఈ వ్యక్తి బహుశా మీ జీవితంలో నెమ్మదిగా అడుగుపెట్టవచ్చు. మొదట్లో దీని ప్రాముఖ్యత మీకు అర్థం కాకపోవచ్చు. కాని కాలం గడిచే కొద్దీ ఈ వ్యక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సానుకూలంగా మార్చివేసినట్లు మీరు గ్రహిస్తారు. ఓపిక పట్టడం ఈ ప్రయాణంలో అతిపెద్ద గుణం. విషయాలు మీకు అనుకూలంగా జరగడం లేదని అనిపించినప్పుడు మీ లోపలి స్వరంపై నమ్మకం ఉంచండి. విశ్వం మిమ్మల్ని సరైన సమయంలో సరైన దిశలో తీసుకెళ్తుంది. విశ్వం ఎప్పుడూ మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టదు. ప్రతి సమస్యకు దాని వద్ద పరిష్కారం ఉంటుంది. కాని ఆ పరిష్కారం మీరు దానిపట్ల తెరిచి ఉన్నప్పుడు మాత్రమే మీ వద్దకు వస్తుంది. ఈ వ్యక్తి ద్వారా విశ్వం మీకు ఇలా నేర్పాలనుకుంటోంది. ప్రతి సవాలు, ప్రతి కష్టం, ప్రతి అనుభవం వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. ఈ వ్యక్తి మాటలు, పనులు మీ హృదయంలో గాఢంగా నాటుకుంటాయి. అతను మీరు ఎన్నడూ అడగని ప్రశ్నలకు సమాధానాలను ఇస్తాడు. మీ జీవితంలో ప్రతి విషయం ముందుగానే నిర్ణయించబడిందని, మీరు కేవలం మీపై, విశ్వంపై నమ్మకం ఉంచాలని అతను మీకు గుర్తుచేస్తాడు. ఈ వ్యక్తిని కలవడానికి ముందు మీ శక్తిని పెంచుకోవడం చాలా ముఖ్యం. సానుకూలంగా ఆలోచించండి. ప్రతి ఉదయం మీ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. విశ్వంతో గాఢమైన సంబంధాన్ని ఏర్పరచుకోండి. దానితో మాట్లాడండి, మార్గదర్శనం కోరండి. ఈ వ్యక్తి మీ శక్తి అతని స్థాయితో సరిపోలినప్పుడు మాత్రమే మీ జీవితంలోకి వస్తాడు. విశ్వం యొక్క ఈ సందేశం మీరు ఒక పెద్ద మార్పు దశలోకి వెళ్ళబోతున్నారని సూచిస్తుంది. ఈ మార్పు మీ జీవితాన్ని మాత్రమే కాక మీ చుట్టూ ఉన్న వారిపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీలోని శక్తి ఈ వ్యక్తి ఉనికిలో జాగృతమవుతుంది. మీరు ఇప్పటివరకు అసాధ్యమని భావించినవన్నీ సాధించగలుగుతారు. విశ్వం మిమ్మల్ని మీరు ఉండాల్సిన దిశలో తీసుకెళ్తోంది. ఈ వ్యక్తి రాకకు ముందు మీరు మిమ్మల్ని సిద్ధం చేసుకోవడం మీ బాధ్యత. విశ్వం యొక్క సందేశాలను హృదయపూర్వకంగా స్వీకరించండి. మీపై నమ్మకముంచండి. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక భాగం మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం. ఇప్పుడు మీరు విశ్వం మీకోసం ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించిందని తెలుసుకున్నారు కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. మిత్రులారా, కొన్నిసార్లు జీవితంలో అలాంటి క్షణాలు వస్తాయి. మనం ఒక గొప్ప రహస్యంలో భాగమైనట్లు అనిపిస్తుంది. ఎవరో మన గురించి ఎక్కడో ఏదో రాసినట్లు, ఎవరో మనల్ని చూస్తున్నట్లు,
ఎవరో మనల్ని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. కాని మనం ఆ శబ్దాన్ని పూర్తిగా వినలేము, ఆ సంకేతాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేము. మీరు ఎప్పుడైనా ఇలా అనుభవించారా? అవును అయితే ఈ రోజు, ఈ క్షణం మీకోసం అత్యంత ప్రత్యేకమైనది. ఎందుకంటే మీరు ఈ వీడియో వరకు చేరుకోవటం ఒక సంయోగం కాదు. ఏదో మిమ్మల్ని ఈ సందేశాన్ని వినడానికి పిలిచింది. ఇది సాధారణ రోజు కాదు. ఇది విశ్వం మిమ్మల్ని తన రహస్య సందేశంలో చేర్చిన రోజు. ఈ అవకాశం అందరికీ లభించదు. కేవలం ఎంచుకోబడిన వారు మాత్రమే దీన్ని చూడగలరు. మరియు మీరు వారిలో ఒకరు. విశ్వంలో ఒక రహస్య పుస్తకం ఉంది. అందులో ఎంచుకోబడిన వారి పేర్లు రాయబడ్డాయి. ఇది సాధారణ పుస్తకం కాదు. ఈ ప్రపంచంలో ఒక ముఖ్య ఉద్దేశం కోసం పంపబడిన వారి భవిష్యత్తు రాయబడిన పుస్తకం. ఈ పుస్తకంలో మీ పేరు కూడా రాయబడిందని ఈరోజు మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీ పేరు ఈ రహస్య పుస్తకంలో ఎందుకు రాయబడింది? విశ్వం ఎందుకు మీకు ఈ సందేశాన్ని పంపుతోంది? మరియు అతి ముఖ్యంగా, ఇక నుంచి ఏమి జరగబోతోంది? ఈ సమాధానం మీకు ఈ వీడియోలోనే లభిస్తుంది. కాబట్టి దీన్ని చివరి వరకు శ్రద్ధగా వినండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు ఈ ప్రపంచంలో సాధారణ వ్యక్తిగా రాలేదని? ఎందుకంటే అలా అయితే మీకు ఈ సందేశం మీ రోజు లభించి ఉండేది కాదు. ప్రతి ఆత్మ ఇక్కడ ఒక కారణం కోసం వచ్చింది. కానీ ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే తమ నిజమైన ఉద్దేశాన్ని గుర్తించగలరు. ఈ ఉద్దేశం కేవలం డబ్బు సంపాదించడం, కుటుంబాన్ని పోషించటం, జీవితాన్ని గడపడం కాదు. ఇది ఏదో వేరు, మీ జన్మకు ముందే నిర్ణయించబడినది. విశ్వం యొక్క రహస్య పుస్తకంలో ఎవరి పేరు రాయబడితే వారు సాధారణ వ్యక్తులు కాదు. వారు మార్పును తీసుకువస్తారు, ఇతరుల మార్గాన్ని వెలిగిస్తారు, శతాబ్దాలుపాటు గుర్తించబడే ఏదో చేస్తారు. మీ పేరు ఈ పుస్తకంలో రాయబడి ఉంటే మీలో ఒక శక్తి ఉందని, దాని గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియదని అర్థం. మనలో ప్రతి ఒక్కరిలో ఒక శక్తి ఉంటుంది. కాని చాలా తక్కువ మంది మాత్రమే దాన్ని గుర్తిస్తారు. మీరు మీ జీవితంలో సంఘర్షణలు ఎదుర్కొన్నప్పుడు, అన్నీ మీకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని అనిపించినప్పుడు, నిజానికి విశ్వం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. బహుశా మీరు మీ జీవితంలో చాలాసార్లు విరిగిపోయినట్లు అనుభవించి ఉండవచ్చు. మీ సొంతవారి సపోర్ట్ను కోల్పోయి ఉండవచ్చు. చాలా ఒంటరితనాన్ని అనుభవించి ఉండవచ్చు. మీ అదృష్టంపై సందేహాలు వచ్చి ఉండవచ్చు. కాని ఇదంతా ఒక పరీక్ష. ఈ పరీక్ష కేవలం విశ్వం యొక్క రహస్య పుస్తకంలో పేరు రాయబడిన వారికి మాత్రమే ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఎవరి భవిష్యత్తు సాధారణం కాదు, వారి జీవితం కూడా సాధారణం కాదు. ఇప్పుడు కొంచెం వెనక్కు తిరిగి చూడండి. మీ జీవితంలో జరిగిన ఘటనలు కేవలం సంయోగాలా, లేక అవి మీకు ఏదో నేర్పడానికి వచ్చాయా? మీరు ఎప్పుడైనా ఒక పెద్ద విషయం కోసం సిద్ధం చేయబడుతున్నట్లు అనుభవించారా? అవును అయితే ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. విశ్వం మీకు ఈ సంకేతాన్ని ఇస్తోంది. మీ నిజమైన గుర్తింపు ఇప్పుడు బయటపడబోతోంది. ఇప్పుడు ఆ రోజు దూరంలో లేదు. మీ కఠిన శ్రమకు ఫలితం లభించబోతోంది. మీలోని అన్ని అడ్డంకులు తొలగిపోబోతున్నాయి. కానీ ఈ మార్పు కేవలం దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారికి మాత్రమే అనుభవమవుతుంది. మీరు కూడా ఈ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే మీ మనసులో ఒక వాగ్దానం చెయ్యండి. మీ పాత భయాలను, మీ పాత భ్రమలను, మీ అన్ని నకారాత్మక ఆలోచనలను వదిలేస్తానని. విశ్వం యొక్క సందేశమే ఇదే. మీరు మీ శక్తిని గుర్తించాలి, దాన్ని సరైన దిశలో ఉపయోగించాలి. ఇప్పుడు విశ్వం మీకు ఈ రహస్యాన్ని చెప్పిన తరువాత మీ జీవితంలో కొత్త సంకేతాలు రావటం ప్రారంభమవుతుంది. బహుశా మీరు మీ చుట్టూ కొన్ని మార్పులను గమనించటం ప్రారంభించవచ్చు. చాలాసార్లు మీరు ఒక వ్యక్తిని కలుస్తారు, అతను మీ ఆలోచనలను పూర్తిగా మార్చివేస్తాడు.